అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద ముఖ్యమంత్రి గౌరవశ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారి మీద ఆయన చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను నిరసిస్తూ, ఆ వ్యాఖ్యలను కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ, ఈరోజు ఒక ముఖ్యమంత్రి గారి పైన గౌరవప్రదమైనటువంటి ఉన్నత స్థానంలో ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం ప్రకారం ఎన్నుకోబడినటువంటి ముఖ్యమంత్రి గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి బాల్క సుమన్పై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఈరోజు మోర్తాడ్ మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఆయనపై కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఈ మాదిరిగా నేను ఒకటే మా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము హెచ్చరిస్తున్నాం సుమన్ గారిని. ఈరోజు ఒక దళిత జాతి బిడ్డమైనటువంటి నువ్వు ఒక ప్రధాన స్థానం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని చెప్పుతో కొడతానే కాడికి నువ్వు కొడతానంటూ నువ్వు చేసినటువంటి వాక్యం ఏదైతుందో నువ్వు తక్షణమే క్షమాపణ చెప్పాలా సుమన్. ఈరోజు నువ్వు నీలాంటి చిల్లరగాడు ఈరోజు ఈ సమాజంలో ఉండడం వల్లనే ఈరోజు గౌరవప్రదమైనటువంటి విలువలు నాశనం అయిపోతున్న నిదర్శనం. ఒక గౌరవ ముఖ్యమంత్రి గారిని ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ముఖ్యమంత్రి, ప్రజలు ఓట్లేస్తే గెలిచినటువంటి ముఖ్యమంత్రి, ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారి మీద ఇలాంటి వ్యాఖ్యలు చేస్తావా? అసలు నీకు బుద్ధుందా అని అడుగుతున్నాను. యూనివర్సిటీలో బిచ్చగాళ్ళు లెక్క అడుక్కొని తినే బతికే నువ్వు ఈరోజు ముఖ్యమంత్రి గారిపై అలాంటి వ్యాఖ్యలు చేయడం బాధ అనిపిస్తుంది. నీ జీవిత చరిత్ర ఎవరికి తెలియదు? మేము యూనివర్సిటీలో చదువుకోలేదా? నువ్వు ఈరోజు తెలంగాణ ఉద్యమంలో దిక్కుమాలిన ఆలోచన చేసి తెలంగాణ ఉద్యమంలో నువ్వు ఒక శాసనసభ్యుడిగా, ఒక పార్లమెంట్ మెంబర్గా చేసినటువంటి ప్రజలు నీకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు అవకాశంలో ఈరోజు నువ్వు ఒక స్థాయికి వచ్చినా కావచ్చు, కానీ స్థాయిని మర్చిపోయి విలువలు లేకుండా విలువలకు అతీతంగా నువ్వు వ్యవహరిస్తున్న తీరు ఈరోజు తెలంగాణ ప్రజలు అసహించుకుంటున్నారు. ఒక ముఖ్యమంత్రి ఆ రోజు మీ రోజు భాష తిట్లపురాణం నేర్పింది ఎవడు? నువ్వు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కాదా? సన్నాసి, రారా, బొందుగా, బొగ్గువా అంటూ ఇదొక రకరకాలైనటువంటి వల్గర్ భాషను నేర్పించింది తెలంగాణ రాష్ట్రంలో ఎవరు? కేసీఆర్ గారు కాదా? ఈరోజు జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు ఈరోజు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సంఖ్యల నుంచి తెంపుకొని ఈరోజు ప్రజాస్వామ్య వ్యవస్థ నడుస్తుంది కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ప్రభుత్వం ఈరోజు రాష్ట్రంలో పరిపాలన జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ప్రజాపాలన, ఈరోజు ప్రజలు స్వేచ్ఛగా ఈరోజు సచివాలయంలో అడుగు పెడుతున్నాడు. నీ మొహానికి ఎప్పుడైనా కానీ కూడా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ సచివాలయం కట్టినప్పుడు ఒక్క ప్రతిపక్ష నాయకుని కానీ ప్రజలను కానీ పిలిపించావా?
కనీసం ఆహ్వానించిండ్రా? ఆనాడు ఎందుకు స్పందించలేవు? అదే మాదిరిగా ప్రజా యుద్ధ నౌక గద్దరన్న గారిని మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అపార్ట్మెంట్ కోసం 3 గంటలు ఎండలు కూర్చోబెట్టినప్పుడు ఎటువైంది నీ ఎటువైనావు నువ్వు? ఆ రోజు ఒక దళిత జాతి బిడ్డ, నువ్వు దళిత జాతి అని చెప్పుకుంటున్నావు, నువ్వు చెప్పే మాటలకు దళిత జాతి అవమానపరుచుకున్నది. ఈరోజు బడుగు బలహీన వర్గాలు ఉన్నటువంటి మేము ఈరోజు అసహించుకుంటాం నీలాంటి వ్యాఖ్యలు విన్న తర్వాత. నీలాంటి వ్యక్తి ఈరోజు ప్రజాస్వామ్యంలో ఉండడం అనేది దరిద్రం అని చెప్పేసి చెప్తున్నాను. అదే మాదిరిగా ఈరోజు రేవంత్ రెడ్డి గారి మీద నువ్వు చేసినటువంటి ఏదైతే అనుచిత వ్యాఖ్యలు ఉన్నావో తక్షణమే రేవంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నది. ఈరోజు మీరు చేస్తున్నటువంటి వ్యవహారం చూస్తే ప్రభుత్వం పోయి 20 రోజులు కాలేదు, 20 రోజులు కాకుండా తర్వాత ఫ్రస్ట్రేషన్లో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. ఇంకా అధికార దాహం పోలేదనే పరిస్థితి వచ్చింది. ఇసుకల కుంభకోణంలో వందలాది కోట్లు సంపాదించినటువంటి దరిద్రుడు బాల్క సుమన్ ఈరోజు విద్యార్థుల పొట్టలు పెట్టుకున్నటువంటి పరిస్థితులలో మీరు శవాల బునాల మీద అధికారంలోకి వచ్చినటువంటి చరిత్ర మీది. ఈరోజు ప్రజాపాలన, ప్రజా వ్యవస్థ, పేదవాడికి పాలన అందే విధంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు పాలన అందిస్తుంటే దాన్ని భరించలేక పిచ్చి పిచ్చి కూతలు కూస్తూ ఈరోజు విద్యార్థి నాయకుడు కానీ చెప్పుకుంటాడు, నువ్వు సిగ్గు లేకుండా మాట్లాడుతున్నావు అంటే బాధ అనిపిస్తుంది. విద్యార్థి నాయకుడు ఇట్లా మాట్లాడేది, ఒక యూనివర్సిటీలో చదువుకున్నటువంటి వ్యక్తి ఇట్లా మాట్లాడేది అని చెప్పేసి అనిపిస్తుంది. ఇలాంటి వాక్యాలు అనేది మానుకోవాలా. ఇంకోసారి పిచ్చి పిచ్చిగా మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిపై మాట్లాడితే మాత్రం దాడులు తప్పవు సుమన్. ఇది పద్ధతి కాదు. ఎదిగే నాయకుడికి ఎప్పుడైనా ఓపిక ఉండాలా? ఓపిక లేనివాడు చరిత్రలో హీనుడు అవుతాడు. ఈరోజు నేను చెన్నూరు ప్రజలు బొంద పెట్టి 100 గోతులు పాతి పెట్టినా కూడా మీకు బుద్ధి రాకుండా మాట్లాడుతున్నారు. ఇలాంటి మాటలు మాట్లాడడం మానుకోవాలని చెప్పేసి కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీ తరఫున సుమన్ గారిని హెచ్చరిస్తున్నాం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.